కోటి యాభై రెండు లక్షల మంది మహిళలకు వెంటనే పార్లమెంట్ ఎన్నికల లోపు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇది చేసి మాట్లాడండి మీరు. కానీ మీరు నోరు పెద్దగా చేయడం ద్వారానో అసభ్యంగా మాట్లాడడం ద్వారానో మీ హామీల నుంచి మీరు తప్పించుకోలేరు. మీరు మమ్మల్ని రెచ్చగొట్టినా మేము సంయమనంగానే ఉంటాం, మేము ప్రజల పక్షాన్నే ఉంటాం. వాళ్ళు ఏంది, వాళ్ళు తిట్ల పురాణం అందుకున్నారు. తిట్లు ఎవడు తింటాడు? ఫ్రస్ట్రేషన్లు ఉన్నోడు తింటాడు. ఇలా ఫ్రస్ట్రేషన్ ఉంది వాళ్ళకి, హామీలు అమలు చేయలేము అనే ఫ్రస్ట్రేషన్ ఇలా ముఖ్యమంత్రి గారిలో కనబడతా ఉంది. సో that మనను రెచ్చగొట్టడం ద్వారా మనను వాళ్ళ ట్రాప్లు వేయాలనుకుంటున్నారు. మీరు రెచ్చగొట్టినా మేము రెచ్చిపోము, మేము ప్రజల పక్షాన్నే ఉంటాం. ప్రభుత్వంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మాది ఎప్పుడు ప్రజల పక్షమే, ప్రజల పక్షాన్నే మేము నిలబడతాం. ఆ రోజు చేసినాం కొన్ని మంచి పనులు, మంచి నీళ్ళు ఇచ్చినాం, కాలువ నీళ్ళు ఇచ్చినాం, కరెంట్ ఇచ్చినాం, రైతు బంధు ఇచ్చినాం, కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం, కేసీఆర్ కిట్ ఇచ్చినాం, మెడికల్ కాలేజీలు పెట్టినాం, దవాఖాన్లు బాగా చేసినాం, రోడ్లు బాగా చేసినాం, తండాలు గ్రామ పంచాయతీలు చేసినాం. ఇట్లా కొన్ని మంచి పనులు మేము చేసినాం. మీరు చేయండి, మీరు ప్రజలకు ఇచ్చిన హామీ నిలబెట్టుకోండి. మీరు నిలబెట్టుకునేదాకా మీ వెంట పడుతూనే ఉంటాం. మీ చార్ సో బీస్ హామీలు అమలయ్యేదాకా అటు అసెంబ్లీలో ఇటు ప్రజాక్షేత్రంలో కాంగ్రెస్ పార్టీ వెంట పడుతూనే ఉంటాం, ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటామని చెప్పి నేను మనం చేస్తా ఉన్నాం. తప్పకుండా ప్రజలు ఎండగడతాం. మేము ఆ రోజు చేసింది చెప్పుకోలేకపోయినాం, కానీ మీరు గోబెల్స్ ప్రచారం చేసినారు. కానీ ఇప్పుడిప్పుడే ప్రజలకు వాస్తవాలు అర్థమవుతా ఉన్నాయి. ప్రజల్లో మార్పు స్టార్ట్ అయింది. నీ నీళ్ళేందో పాలేందో ప్రజలకు అర్థమవుతా ఉంది. తప్పకుండా మేము ఇంకా ముందుకు పోదాం. మా భద్రాచలం కార్యకర్తలు నిజంగా మీకు మిమ్మల్ని ఎంత పొగిడినా తక్కువే నాకు అనిపిస్తా ఉంది. ఎంత గొప్పగా మీరు పనిచేశారు, మీరు చాలా అద్భుతంగా పనిచేసి మీరు ఈ సీట్ను గెలిపించారు. తప్పకుండా గుండెల్లో పెట్టుకుంటాం మా కార్యకర్తలను. మిమ్మల్ని మీకు అన్ని రకాలుగా భవిష్యత్తులో ఈ ప్రభుత్వం మళ్ళీ మన పార్టీ అధికారంలోకి వస్తుంది. ఎప్పుడు వచ్చినా మా భద్రాచలం కార్యకర్తలను, మా నాయకులను ప్రత్యేకమైన దృష్టితో చూస్తాం, మిమ్మల్ని అందరినీ కూడా కాపాడుకుంటామని చెప్పి కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఎలా బతా ఉన్నా దయచేసి ఆ కరకట్ట పనులు వెంటనే ప్రారంభించండి. మళ్ళీ ఫ్లడ్స్ వస్తే వర్షాకాలం లోపే ఆ పనులను వేగంగా పూర్తి చేయాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ప్రతిసారి వరదలు వచ్చినప్పుడు ఈ జిల్లా ప్రజలకు, ముఖ్యంగా భద్రాచలం పట్టణ ప్రజలకు ఇబ్బంది అవుతా ఉంది. మరి ఆ రోజు కేసీఆర్ గారు ముప్పై తొమ్మిది కోట్లతో శాంక్షన్ చేయించి టెండర్లు కూడా చేసింది కనుక ఆ పనులను వెంటనే ప్రారంభించాలని కూడా నేను ఈరోజు ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. మరి ఈ రకంగా భద్రాచలంలో మరి చాలా చక్కగా మీరు పనిచేసినారు. రాబోయే రోజుల్లో కూడా రేపు ఎంపీ ఎన్నికల్లో కూడా మనం విజయం సాధించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికి రెండు సార్లు వరుసగా మహబూబాబాద్ ఎంపీ మనమే గెలిచాం. మూడవసారి కూడా మనమే మళ్ళీ మహబూబాబాద్ ఎంపీని గెలవాలి.
వీళ్ళేదో మాట్లాడుతున్న రాహుల్ గాంధీ ఇవాళ.
కాంగ్రెస్ పార్టీ చెప్పిన దొంగ హామీలు, లంగ హామీలు, ఈ ఫోర్ ట్వంటీ హామీల వల్ల మేము మోసపోయినాం. ఇక ఈ పార్లమెంట్ ఎలక్షన్లో వీళ్ళ బుద్ధి చెప్పాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ అభ్యర్థి వాళ్ళకి ఓటు వేయాలని చెప్పేసి ఆల్రెడీ ప్రజలు చర్చ జరిగింది. ఒకటే ఉదాహరణ చాలు, కేసీఆర్ సారు కోవిడ్ టైంలో రెండేళ్లకు రాష్ట్రానికి ఒక్క రూపాయి నిధి లేకున్నా ఏడు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చి సరి అయిన టైంలో ఎప్పుడు టింగు టింగు మోగాలో అదే టైంకి మోగి రైతులకు ఇవాళ రైతు బంధు కేసీఆర్ సార్ ఇచ్చిండు. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి ఎప్పుడు ఎలక్షన్ల ముందు ఏమంటే డబుల్ ధమాకలు అన్ని డబల్ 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 అని చెప్పుకుంటూ పోయాడు. కనీసం రైతులకు ఇచ్చే రైతు బంధు పైసలు కూడా సరిగ్గా ఒక ఎకరానికి ఇచ్చిండో లేదో కానీ దిక్కు లేకుండా పోయింది. కానీ సంబంధించిన అదే శాఖ మంత్రి, అదే అక్కడ సంబంధించిన కోమటిరెడ్డి వెంకట ఏమంటాడు, రైతు బంధు అడిగితే చెప్పుతో కొట్టండి అని రైతులను అవహేళన చేసి మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాదు అంతేకాదు ఇవాళ దామోదర రాజనరసింహ మంత్రి గారు కూడా మొన్న పాపం ఏఎన్ఎం దాంతో మీటింగ్ పెట్టినప్పుడు ఏఎన్ఎం వాళ్ళు ఏం జీతభత్యాలు అడిగితే ఏమన్నా కరోనా కరోనా టైంలో పుక్యాలు చేసిరా మీరు పని జీతాలు తీసుకోలే అన్నారు. కానీ ఏఎన్ఎంలు లాంటి వాళ్ళు కూడా కోవిడ్ కూడా వాళ్ళు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా గ్రామాల్లో మందులు పంచుకుంటూ తిరుగుకుంటూ వాళ్ళు ఏఎన్ఎం లాంటి వాళ్ళు తిరిగి అటువంటి వాళ్ళని అవహేళన చేస్తూ ఉన్నారు. ఓ మంత్రి ఇట్లా మాట్లాడతాడు, ఓ మంత్రి ఇట్లా మాట్లాడతాడు, ఇష్టానుసారం మాట్లాడారు. వాళ్ళు చెప్పే పని ఎంతసేపు దరఖాస్తు తీసుకోవాలి, ఆరు నెలలు పది నెలలు కాలయాపన చేయాలి తప్ప వాళ్ళు అంతో గింతో సచ్చుకుంటూ వేస్తే ఆ మహిళలకు ఐదు వందల రూపాయలు గ్యాస్ ఇస్తారో అంతవరకు తప్ప ఏ ఒక్క హామీ ఇవ్వడం కూడా వాళ్ళ వల్ల కాదు, వాళ్ళ తరం కాదు. పైగా రేవంత్ రెడ్డి ఏమంటాడు, ఈ ఆరు హామీలు నెరవేరాలంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి. నీ అయ్యా నీ అయ్య దిగొచ్చినా, నీ తాత దిగొచ్చినా ఆడ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే లేదు, సచ్చేది లేదు, నువ్వు ఇచ్చేది లేదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. పార్లమెంట్ ఎలక్షన్ ఖచ్చితంగా నేనే నిల్చుంటున్నా కేసీఆర్ గారి ఆశీస్సులతో, హరీష్ గారి సహకారంతో. మీరు పోయిన
అందరం పార్టీ సభ్యులము. పార్టీ ఎవరైతే సభ్యత్వం ఉందో వారు దురదృష్టవశాత్తు చనిపోతే పార్టీ తరఫున రెండు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు మీకు త్వరగా రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే చెన్న నాగేంద్ర, చెన్న నాగేంద్ర వీరు చెర్ల మండలం, చెర్ల మండలం.
బయట వాళ్ళకు ఉండేది కాదు. శిల్పశాస్త్ర ప్రకారంగా లోపల మూర్తి ఏ రూపంలో ఉంటారో విమానంలో కూడా అదే మూర్తి ఉంటారు. ఆయనే విమాన రామచంద్రుడు అంటారు. ఇక్కడ చూసినా లోపల చూసినా ఒకటే ఫలితం. రామదాసు గారు ఆలయం అంతా నిర్మించిన తర్వాత ముహూర్తానికి విగ్రహ ప్రతిష్ఠ చేయడానికి కనబడకుండా పోతుంది. ముఖ
వెనక పడతావు. ఫోటో వెనక తీసుకుంది బండి.
బాగా ఉన్నారు ఉన్నారు.